హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కార్ బ్రేకులు ఫెయిల్ అవ్వడంతో మిత్ర లక్కీని జున్నుని కార్లో నుండి దూకేయమని చెప్పి అంటూ ఉంటాడు. లేదు నాన్న, నాకు భయం వేస్తుంది అని చెప్పి లక్కీ అంటూ ఉండడంతో కళ్ళు మూసుకొని దూకే లక్కీ అని చెప్పి మిత్ర చెబుతాడు. దాంతో లక్కీ డోర్ ఓపెన్ చేసుకుని అలా కార్లో నుండి బయటకు దూకేస్తుంది. జున్ను నువ్వు కూడా కిందకు దూకేసేయ్ అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. లేదు నాన్న, నేను మిమ్మల్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళను అని చెప్పి జున్ను అంటూ ఉంటే ఎదురుగా ఒక లోయ ఉంది. ప్రమాదం జున్ను, వెంటనే నువ్వు దూకేసేయని చెప్పి మిత్ర అంటూ ఉంటే నాకేమైనా పర్వాలేదు నాన్న, నేను మాత్రం మీతోనే ఉంటాను అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. ఇక అలా కార్ లోయలో పడిపోతుంది. మిత్ర జున్ను ఇద్దరు కూడా లోయలో చివర అంచు పట్టుకొని వేలాడుతూ ఉంటారు. లక్ష్మి వెనకాల ఆటోలో వస్తూ ఉంటుంది. అప్పుడు గాయాలతో లక్కీ రోడ్డు పైన నడుచుకుంటూ వస్తూ ఉంటే ఆటో అతన్ని అక్కడ ఆపమని చెప్పి, ఏంటి లక్కీ నువ్వు ఒక్కదానివే నడుచుకుంటూ వస్తున్నావు, కారు ఏమైంది, నాన్న వాళ్ళు ఏమయ్యారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. కారు బ్రేకులు ఫెయిల్ అయ్యాయమ్మా, నాన్న కార్ల నుండి దూకేమంటే నేను దూకేశాను అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత లక్ష్మి లక్కీని తీసుకొని ఎదురుగా ఉన్న లోయ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అమ్మ అదిగో నాన్న జున్ను అని చెప్పి లోయలో వేలాడుతున్న మిత్ర జున్నులను లక్కీ చూపిస్తుంది. దాంతో లక్ష్మి పరిగెత్తుకుంటూ వెళ్ళి తన చెయ్యి అందించి మిత్రని జున్నుని కాపాడుతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరిని కాపాడడం కష్టంగా ఉండడంతో లక్ష్మి తన చీర కొంగుతో మిత్ర చేతికి ముడివేస్తుంది. ఇక ఇంతలో వెనకాల మరొక కారులో అరవింద వాళ్ళు కూడా వస్తారు. వివేక్, జయదేవ్ వీళ్ళిద్దరూ కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళి లక్ష్మికి సహాయం చేసి మిత్రని జున్నుని పైకి లాగుతారు. ఇక మిత్ర జున్ను ఇద్దరు కూడా క్షేమంగా బయటపడతారు. లక్ష్మి వాళ్ళిద్దరిని కాపాడిన తర్వాత జయదేవ్, ఇప్పుడైనా నమ్ముతావా మిత్ర, ప్రతిసారి గండాల నుండి నేను రక్షించేది లక్ష్మిని, దీన్ని గండం అనే కదా అంటారు అని చెప్పి ఇప్పటికైనా ఆ పూజ చేయడానికి ఒప్పుకోరా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు మనీషా, అంటే ఇప్పుడు మీరేమంటారు, వీళ్ళ నలుగురు ఒక ఫ్యామిలీనా, మరి నేనెవరిని, ఆటలో అట్టి పండినా పేక ముక్కల్లో జోకర్నా అని చెప్పి అంటూ ఉంటే అది నువ్వే అర్థం చేసుకోవాలి, లక్ష్మికి మిత్రకి మధ్యలో నువ్వే వచ్చావు అని జయదేవ్ అంటూ ఉంటే ఒకసారి గుర్తు చేసుకోండి అంకుల్, ఎవరి మధ్యలోకి ఎవరు వచ్చారు అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. సరే ఇదంతా ఎందుకు మిత్ర, నువ్వైతే పూజ చేయడానికి ఒప్పుకో, అప్పుడే పిల్లలు క్షేమంగా ఉంటారు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు మిత్ర, సరే నాన్న మీరు చెప్పినట్టుగానే నేను పూజ చేయడానికి ఒప్పుకుంటున్నాను, కానీ పూజలో కేవలం నేను లక్కీ మాత్రమే కూర్చుంటాము, లక్ష్మి తన కొడుకు అవసరం లేదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అరవింద వాళ్ళు గుడికి వెళ్తారు. దీక్షితుల గారితో మిత్ర పూజలో కూర్చొని అంటున్నాడని చెప్పి అంటూ ఉంటే, అదేంటి అరవింద అలా అయితే ఎలా కుదురుతుంది, ఇది సతీ సమేతంగా చేయవలసిన పూజ, పిల్లలు కూడా ఉండాలి అని చెప్పి దీక్షితులు గారు చెబుతూ ఉంటే అరవింద ఏదో ఒక విధంగా మిత్రకి నచ్చ చెప్పి కాళ్ళు పట్టుకొనైనా పూజలో కూర్చోబెట్టాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న దేవి అని మనీషకి ఫోన్ చేస్తుంది. ఇక ఆ టైంలో మరొక కారులో మిత్ర, లక్కీ, మనీష వీళ్ళు ముగ్గురు కలిసి గుడికి వస్తూ ఉంటారు. దేవి అని మనీషకి ఫోన్ చేసి అరవింద్ అక్క కుట్ర చేసి కాళ్ళు పట్టుకునైనా మిత్ర లక్ష్మిల చేత పూజ చేయించాలని చూస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, ఓ అవునా ఆంటీ, మంచిది, అలా జరుగుతుందా అని పక్కన మిత్ర ఉండడంతో మనీష అలా ఫోన్ మాట్లాడి కవర్ చేస్తూ ఉంటుంది. ఏంటంటే పెళ్ళి కాకపోయినా నేను పూజలో కూర్చోవచ్చని దీక్షితులు గారు చెప్పారా? ఒకవేళ మిత్ర ఓకే అంటే నేను అలాగే మిత్ర పక్కన కూర్చొని పూజ చేస్తాను అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఫోన్ పెట్టేశాక మిత్ర, నేను నీ పక్కన కూర్చొని పూజ చేయడానికి నీకు ఓకే కదా, అభ్యంతరం లేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, నీకు ఎలా నచ్చితే అలా చేయి మనీషా అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. రెండుసార్లు నీతో పెళ్లి వరకు వెళ్ళొచ్చాను కాబట్టి నీ పక్కన కూర్చొని పూజ చేయడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మనీష మిత్ర వాళ్ళు కూడా గుడికి వచ్చేస్తారు. మరోపక్క అరవింద వాళ్ళు కూడా లక్ష్మి, జున్ను, మిత్ర లక్కీలతో కలిసి పూజ చేయించడం కోసం అని చెప్పి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. అక్కడ మెట్లెక్కి గుడి లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. ఈ మెట్లెక్కి పైకి వెళ్ళి పూజ చేయాలని చెప్పి అరవింద అంటూ ఉంటే, అమ్మో ఇన్ని మెట్లు ఎక్కాలా అని చెప్పి దేవయాని మనీష ఇద్దరు కూడా అంటూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.